అందరికీ నమస్కారము. వాలంటీర్ వ్యవస్థని నిర్వీర్యం చేయడానికి తెలుగుదేశం పార్టీ పూనుకోవడము చాలా దురదృష్టకరము. ఈ ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న పాపమేమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు వాళ్ళ నోటి కూడుని కూడా వదలలేని పరిస్థితిలో ఆయన నిర్ణయాలు తీసుకోవడము సరైనది కాదు. ఎందుకంటే సామాన్య ప్రజలు ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా వెళ్ళలేని వారు కూడా చాలామంది ఉన్నారు ఇప్పటికీ. కొంతమంది విద్యావంతులు మాత్రమే కొంతమంది ఆఫీసుల్లోకి పోయి ఏదో పదో పాతికో ఇచ్చి పనులు చేయించుకునే పరిస్థితి ఉండేది ఇంత మునుపు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి లాలూచులు లేకుండా వాలంటీర్లు ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీ ఏమేమి అవసరమవుతుందో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండే పథకాలన్నీ అందిస్తూ వాళ్ళకి చాలా చేదోడు వాదోడుగా ఉన్నారు. జగన్ను యావత్ రాష్ట్ర ప్రజలకి పెద్ద కొడుకు అయితే వాలంటీర్లు ప్రతి కుటుంబానికి ఒక పెద్ద కొడుకు పెద్ద కూతురులా వాళ్ళు వాలంటీర్లు పనిచేసి వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించి ప్రభుత్వ స్కీములన్నీ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ వాళ్ళకి ఎలాంటి తొందర లేకుండా విద్యావంతులకు కావచ్చు, అవిద్యావంతులకు కావచ్చు, వీళ్ళందరికీ మంచి చేసే వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పటి నుంచి ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇవ్వడం పూర్తిగా నాకు తెలిసి తగ్గిపోయింది. అలాంటి పరిస్థితిని తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు ఈరోజు ఎన్నిక ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పని చేయకూడదని నిర్వీర్యం చేయాలనుకోవడము పూర్తి ఖండించదగ్గ విషయము. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. వాలంటీర్ వ్యవస్థ ఉండడం బట్టే వాళ్ళకి ఏదో గౌరవవేతనం మాదిరిగా ఇస్తున్నారు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రం లక్షలు లక్షలు ఇచ్చి టీఏలు డిఏలు వాళ్ళ హెచ్ఆర్లు వీళ్ళన్నీ ఇచ్చి వాళ్ళని పోషించడం లేదు ప్రభుత్వము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేవలం వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారు, వాళ్ళకి ఏదో కొంత వెసులుబాటు అవుతుంది అనే ఉద్దేశంతో వాలంటీర్ల వ్యవస్థను తీసుకువచ్చి వాళ్ళకి గౌరవవేతనంగా ఐదు వేల రూపాయలు ఇస్తూ వాళ్ళ దగ్గర అయినంత పనిని చేయిస్తూ పూర్తిగా వాళ్ళ సేవలను కూడా వాడుకుంటూ ప్రజలకు అందుబాటులో తీసుకువచ్చారు. అలాంటి వ్యవస్థను నిర్వీర్యం చేయడము చంద్రబాబుకు ఇది పెద్ద దెబ్బ అని చెప్పుకోవాలి. యావత్ ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరూ తీవ్రంగా వ్యతిరేకించి అతన్ని పతనానికి నాంది పలకాలని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.